Up the bop chop, dancing. It makes you wanna move. Shake it on up and it makes you wanna groove.
అయ్యా ధర్మం చేయండి బాబయ్యా.
బాడీ స్లిమ్గా మెయింటైన్ చేస్తున్నావు, సునీల్ లాగా సిక్స్ ప్యాకా?
సిగరెట్ ప్యాకెట్కి దిక్కులేని బతుక్కి సిక్స్ ప్యాకెట్ బాబు.
ఇదిగో ఈ డబ్బు తీసుకుని నీ సిక్స్ ప్యాక్ని ఫ్యామిలీ ప్యాక్ చేయి. టైంకి భోంచేయి, అర్థమైందా?
టైం చూసుకొని భోంచేయడానికి మా కాడ వాసీలు ఉంటాయా బాబు?
ఓ అది కరెక్టే. Take this.
ధర్మ ప్రభువులు, తమరి పేరు ధర్మరాజా బాబు?
ధర్మరాజు కాదు, దిల్ రాజు కాదు, నా పేరు బుచ్చిరాజు.
Welcome sir. ఏం కావాలి సార్?
డ్రాపింగ్ ఓ కారు కావాలి,
ఏ కార్ కావాలి సార్?
Costliest car.
ఆ కంపెనీ కార్ మా ట్రావెల్స్లో లేదు సార్.
ఓ నీకు అలాగ అర్థమైందా? నేను అడిగింది ఇక్కడున్న వాటిలో ఖరీదైన కారు ఏదని.
Audi car sir.
మన రేంజ్కి అదే correct.
Sir, may help you?
Yes, మీ హోటల్లోనే ఖరీదైన రూమ్ కావాలి.
అయితే ప్రెసిడెంట్ సూట్ తీసుకోండి sir.
President suit, prime minister pant కాదు, కాస్ట్లీ కాస్ట్లీ రూమ్ కావాలి.
ఐపీఎల్ మ్యాచ్కి వచ్చినప్పుడు సచిన్ ఈ రూమ్లోనే దిగాడు సార్.
ఇది ఆల్రెడీ వాడేసిన రూమా? నీ పేరేంటి?
అప్పు సార్.
అప్పు, ఇదిగో టిప్పు.
సార్, ఈ టిప్పుతో నా అప్పులన్నీ తీరిపోతాయి సార్.
ఇప్పుడు అసలు పనికి వద్దాం. ఎలా మొదలు పెడదాం? సూసైడ్ నోట్, ఆత్మహత్యా పత్రం. ఈ ప్రపంచంలో పుడితే అంబానీ కడుపునైనా పుట్టాలి, అమితాబ్ బచ్చన్ కొడుకుగా అయినా పుట్టాలి. నాకు ఆ ఛాన్స్ లేదు. చాలామంది చావులకు కారణం ఉన్న జబ్బు అయితే నా చావుకు కారణం లేని డబ్బు. నా బాడీని మార్చురీకి పంపకండి, ఎందుకంటే అక్కడ స్మెల్ నాకు అసలు పడదు. మా మామయ్య అబ్రకదబ్బర అప్పారావు అడ్రస్కి కొరియర్ చేసేయండి. గమనిక, మామయ్య, జీవితంలో మొదటిసారి చేస్తున్నాను. నా అంత్యక్రియల్ని చీప్గా చేపలో చుట్టేకు. ఎంత ఖర్చైనా సరే తులసి మాలలతో ఊరేగించి గంధపు చెక్కలతో దహనం చేయించు. ఉంటాను. ఛీ, పోతున్నాను. అమ్మో, పోయేకాలం దగ్గర పడింది. దుర్ముహూర్తంలో చేస్తే దెయ్యమే తిరుగుతాను. అసలు నాకు దెయ్యాలంటే భయం. ఈ లైఫ్కి తెరబుచ్చి. చిచి, చేదుగా ఉంది. ఎలా తాగి చేస్తారో ఏంటో. ఐడియా, షుగర్ వేసుకుంటే కొంచెం తీయగా తాగి చావచ్చు.
అమ్మా, అబ్బా, కడుపులో తిప్పేస్తుంది. నా దీపం మారిపోతున్నప్పుడు ఈ దీపాలు ఎందుకు నాకు డిస్టర్బెన్స్?
డోర్ తీసే ఉందే. వీడు చావడానికి మన హోటల్ దొరికింది ఆ కర్మ కాకపోతే.
ఏం చేస్తాం?
లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, బిల్లు కట్టండి.
మీ హాస్పిటల్ బిల్లు సరే, మా హోటల్ బిల్లు ఎవరు కడతారు? వీళ్ళే.
అబ్బా ఏంటండి, వద్దండి. అబ్బా మీరు మరీను. అబ్బా ఏంటండి, వద్దండి. అబ్బా మీరు మరీ.
వీడెవడండి బాబు, పొద్దున్నే దుకాణం పెట్టేశాడు.
ఇది దుకాణం కాదు, ఇది నా కాలింగ్ బెల్ కాలర్ ట్యూను. ఊహలన్నీ ఊహించేసుకోకండి, తలుపు తీసుకుని లోపల రండి.
ఆ.
భయపడ్డారా? మీరొచ్చింది మేషాని ఇంటికని మర్చిపోకండి. తల చూడాలనుకుంటే తల తిప్పి చూడండి.
ఇదేం మాయా?
మ్యాజిక్. అబ్రకదబ్రా. welcome. కంగారు పడ్డారా? మ్యూజిషియన్ పిసి సర్కార్ని డామినేట్ చేయాలని ఇలాంటి లాజిక్ లేని మ్యాజిక్ ఎన్నో క్రియేట్ చేశాను. మీరు ప్రోగ్రామ్ బుక్ చేసుకోవడానికి వచ్చారా? Advance one lakh. ఎప్పుడు రావాలి, ఎక్కడ రావాలి?
హెల్ప్ హాస్పిటల్ రావాలి.
ఓ, ప్రోగ్రామ్ హాస్పిటల్లో పెట్టారా?
మీ మేనల్లుండి పెట్టాం.
ఏ వాడికేమైంది?
సరదాగా సూసైడ్ చేసుకుంటే ఎలా ఉంటుందని ట్రై చేశాడు.
సూసైడా?
అవును, మా కర్మ కొద్దీ.
అవును.
బుచ్చి! డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా బుచ్చికి ఎలా ఉంది డాక్టర్?
బుచ్చి అంటే ఆ తాగిన పేషెంట్ బుచ్చేగా, పెద్దగా భయపడాల్సిందేం లేదండి. కాకపోతే ఎక్కువగా తాగడం వల్ల కడుపులో పేగులు నూడిల్స్లా మాడిపోయి లివర్ డ్యామేజ్ అయిందనమాట.
లివర్ డ్యామేజ్ అయిందా? మరి దానికి ట్రీట్మెంట్?
దానికి ట్రీట్మెంట్ చేస్తుంటేనే కదా కంగారు పడి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి.
వీడు చదువులోనే అనుకున్నాను, కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యా డాక్టర్.
మరి కిడ్నీలు ఫెయిల్ అవడం వల్లే కదా కాళ్ళు చేతులు రెండు చచ్చిపడిపోయినాయి.
అయ్యో వింటుంటేనే గుండె తరుక్కుపోతుంది.
గుండెంటే గుర్తొచ్చింది, బీపీ అబ్నార్మల్ గా పైకెళ్ళి కింద పడడం వల్ల హార్ట్కి రెండు హోల్స్ పడ్డాయి.
హార్ట్కి రెండు హోల్స్ పడ్డా? ఏదో టైర్కి రెండు ప్యాచీలు పడ్డట్టు అలా చెప్తారండి డాక్టర్.
అవి ఎలాగో పూర్తి చేస్తాం అనుకోండి, పెద్ద ప్రాబ్లం లేదు. సమస్య అంతా శ్వాసతోనే వచ్చింది.
దానికి ఏమైంది?
వెంటిలేటర్స్ గాలి లోపల పంపిస్తున్నా ఊపిరితిత్తులు బలవంతంగా బయటికి దూసేస్తున్నాయి.
గట్టిగా పీల్చుకోమని చెప్పొచ్చు కదా డాక్టర్.
చెప్పొచ్చు, కానీ అతనికి వినిపించాలిగా.
అంటే చెవులు కూడా అయ్యో.
అవి ముందే పోయినాయిగా. Don't worry don't worry, patient out of danger. మీరు వెళ్ళి ఆ తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు కౌంటర్లో కట్టేసి రండి, కొత్త ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
బాడీలో ఏ పార్ట్ బాగుందని చేస్తారు డాక్టర్ ట్రీట్మెంట్?
అందుకేగా స్పెషలిస్టులను పిలిపిస్తున్నాం. ఈలోగా మేము ఐ డ్రాప్స్ ఈ డ్రాప్స్ వాడుతుంటాం.
ఈలోపు నేను ఇల్లు అమ్ముతాను, ఉన్న పొలం కూడా అమ్మేస్తాను.
మేము టెంపరేచర్ కూడా చూస్తుంటాం, ఇదిగో డాక్టర్.
Yes sir.
ఎందుకైనా మంచిది మార్చురీలో బాక్స్ ఒకటి రెడీ చేయండి.
Okay doctor.
అయ్యో
వైద్యో నారాయణో హరి.
నా బుజ్జి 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 బాగున్నావా? బాగున్నావా? ఏం డాక్టర్ గారు బాడీ బోర్కు వచ్చిందన్న రేంజ్లో చెప్పారు. మా మేనల్లు హ్యాపీగా యాపిల్ తింటుంటే.
అంటే మీరు అడిగింది కల్తీ కళ్ళు తాగిన ఆ బుచ్చిబాబు గురించి కదా?
డాక్టర్, నా మేనల్లు బుచ్చిరాజు గురించి.
చంపేశారండి బాబు. మీ వాడు చావడం కోసం సెంటు బాటిల్ తాగాడు.
సెంటు బాటిల్ తాగావా?
సూపర్ మార్కెట్కి వెళ్ళి పాయిజన్ అని అడిగాను, ఆ పేరు మీద సెంటు బాటిల్ ఉందా నాకేం తెలుసు.
ఏంటి బుచ్చి పిచ్చి పని? నీకు నీ అనేవాళ్ళు ఎవరు లేకపోయినా నేననే మేనమామని నేను ఉన్నాను కదరా.
అందుకే బిల్లు మీరు కట్టండి.
ఆఫ్టర్ ఆల్ ఈ బిల్ ఏంటండి, మా ఓడి కోసం ఇల్లే కట్టగలను, కరెంటు బిల్లే కట్టిన.
ఇల్లు తర్వాత, ముందు ఈ బిల్లు కట్టరా చాలు.
నువ్వు వెళ్ళు, నేను కడతాను. చెప్పండి ఎంత మీ బిల్లు? మూడు వేల, నాలుగు వేల, రెండు వేల ఆరు వందల.
హాస్పిటల్ బిల్లు, హోటల్ బిల్లు మొత్తం కలిపి లక్ష నలభై ఐదు వేలు.
లక్ష నలభై ఐదు వేలే.
నలభై ఐదు వేలు.
నేను చెప్పలా బిల్లు చెప్పాక బెడ్ మళ్ళీ బుక్ అవుద్దని.